బెయిల్ మీద భూమి బయటికి వస్తుంది. ఇక బయటికి వచ్చిన భూమి నేరుగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ అక్కడికి వచ్చి భూమిని తోసేస్తుంది. ఇక భూమికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక రోడ్లో ఒంటరిగా నడుస్తూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. భూమి అలా రోడ్లో వెళ్తూ ఉంటే పక్కనే కారు ఆపుకున్న అపూర్వ భూమిని చూస్తూ ఇక భూమి ఫోటోని కొంతమంది రౌడీలకి పంపిస్తుంది. రేయ్, మీకు ఒక ఫోటో పంపించాను, దాని ప్రాణాలు ఇప్పుడే తీసేయాలి, అది ప్రాణాలతో అస్సలు ఉండకూడదు, గుర్తుంది కదా, అది చచ్చిపోవాలి, ఇదిగో ఇప్పుడే పలానా లొకేషన్లో అది నడుస్తూ వెళ్తోంది, వెళ్ళండి రా వెళ్ళండి, త్వరగా ప్రాణాలు తీసేయండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అలాగే మేడం, ఇప్పుడే మీరు చెప్పిన పని పూర్తి చేసేస్తాం అని ఆ రౌడీలు భూమి ఫోటోని చూసుకొని ఇక భూమి దగ్గర ఉన్న ప్లేస్కి వస్తారు. భూమి ఒక చోట కూర్చొని, అయ్యో ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, నాకు ఇద్దరు కావాలనుకున్నాను, కానీ ఇప్పుడేమో నాన్న అలా చావు బ్రతుకుల మధ్య ఉంటే గగన్ గారు నాపై కోపం ద్వేషం పెంచుకున్నారు, ఏంటి నా పరిస్థితి అని కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రౌడీలు ఒక పెద్ద కత్తి పట్టుకొని భూమి దగ్గరికి వస్తారు. ఏడుస్తున్న భూమి తల పైకి ఎత్తి చూడగా అక్కడ రౌడీలు ఉంటారు. ఇక రౌడీలను చూసి భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రేయ్ ఇదేరా దీని ప్రాణాలేరా మనం తీయాల్సింది అని రౌడీలు అరుస్తూ ఉంటారు. ఇక భూమి పరుగులు పెడుతూ ఉంటుంది.